Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
ప్రతికూల వేళలోనే ఒక వ్యక్తి సత్తా ఏంటి, సామర్థ్యం ఎంతన్న లెక్క ఇట్టే అర్థమవుతుంది. రాజకీయాల్లో ఏం ఉన్నా లేకున్నా ఎప్పుడు మాట్లాడాలి, మరెప్పుడు మౌనంగా ఉండాలి అన్న దానిపై ఎవరి లెక్కలు వారికి ఉంటాయి. అధికారం ఉన్నప్పుడు ఎలా ప్రవర్తిస్తారో, పవర్ చేజారిన తర్వాత కూడా తాము అధికారంలో ఉన్నట్టే వ్యవహరించే ధోరణిని ప్రజలు ఇట్టే గుర్తిస్తారు. మిగిలిన అంశాలతో పోలిస్తే ఈ తీరును ప్రజలు అస్సలు ఇష్టపడరు. 2004లో వైఎస్ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలో chandrababu తీరును చూస్తే ఆయన అప్పటికీ తనను తాను ముఖ్యమంత్రిగా ఫీలయ్యేవారన్నట్టుగా ఆయన తీరు ఉండేది. ఆ వ్యవహార శైలి నుంచి బయటపడటానికి కాస్త ఎక్కువ సమయమే పట్టింది. chandrababu తీరుపై అప్పట్లో బోలెడన్ని విమర్శలు వెల్లువెత్తేవి. కట్ చేస్తే ఇన్నాళ్ల తర్వాత ఈ తరహా ధోరణి మళ్లీ మాజీ మంత్రి కేటీఆర్లో కనిపిస్తోందన్న మాట పలువురి నోటా వినిపిస్తోంది. ఆయన ముఖ్యమంత్రి కాకున్నా తన తండ్రి ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన 10 ఏళ్ల కాలంలో డిఫ్యాక్టో సీఎంగా వ్యవహరించారన్న విషయం తెలిసిందే. ఇటీవల వెల్లడైన ఎన్నికల ఫలితాల్లో ఎదురైన ఓటమిని జీర్ణించుకొని అందుకు తగ్గట్టుగా రియాక్ట్ కావాల్సిన ఆయన అందుకు భిన్నంగా మరో 3 నెలలు 6 నెలల్లో అధికారంలోకి వస్తామన్నట్టుగా వ్యాఖ్యలు చేయటం కనిపిస్తోంది. అత్యవసర మెజారిటీ ఉన్నప్పటికీ రేవంత్ అందరినీ కలుపుకుపోయి పాలన సాగిస్తున్న నేపథ్యంలో అవేమీ వర్కౌట్ కావని, తాము వేసే ఎత్తులకు రేవంత్ ప్రభుత్వం చిత్తవుతుందన్నట్టుగా గులాబీ నేతల తీరు ఉందన్నమాట బలంగా వినిపిస్తోంది. పివి నరసింహారావు ప్రధానమంత్రి అయినప్పుడు నాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బొటాబొటీ మెజారిటీ మాత్రమే ఉంది. అయినప్పటికీ 5 ఏళ్లు ఆయన ప్రభుత్వాన్ని నెట్టుకొచ్చారు. ఇక్కడ చెప్పేదేమంటే ప్రజలు 5 ఏళ్ల కాలానికి పాలన చేయమని అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పరిస్థితుల్లో మార్పులు వచ్చి తాము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేలా పరిణామాలు ఏర్పడినప్పుడు అందుకు తగ్గట్టు స్పందించడం ఒక ఎత్తు. అందుకు భిన్నంగా ప్రభుత్వం కొలువు తీరిన రెండో రోజు నుంచే దాన్ని కూలదీయటమే తప్పించి మరో ఎజెండా లేదన్న వ్యవహార శైలి అంత మంచిది కాదు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి. chandrababu తనను తాను సీఎంగా ఫీలయ్యేవారే తప్పించి వైఎస్ హయాంలో ఓడిన 2 సందర్భాల్లో పార్టీని చీల్చేసి ఏదేదో చేసేసి అధికారాన్ని సొంతం చేసుకోవాలన్న ఎత్తుగడలు వేయటం కనిపించదు. తాజాగా మాజీ మంత్రి కేటీఆర్ తీరు చూస్తే మాత్రం అనునిత్యం ఆయనలో అప్పటి chandrababu కనిపిస్తున్నారన్న మాట వినిపిస్తోంది. ఆయన్ను జూనియర్ చంద్రబాబుగా అభివర్ణిస్తున్నారు. ఇలాంటి పోలిక చిన్న వయసున్న కేటీఆర్కు ఏమాత్రం మంచిది కాదు. ఆయన రాజకీయ భవిష్యత్తుకు మేలు చేయదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. వాస్తవాన్ని గుర్తెరిగి అందుకు తగ్గట్టు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని కేటీఆర్ ఎప్పటికి గుర్తిస్తారో చూడాలి.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం, మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.